ఇప్పుడు గ్రోపుష్టి పశువుల దానాను నూతనంగా సూత్రీకరించి సరికొత్త బ్రాండ్స్ గా మీకు పరిచయం చేస్తున్నాం. ఆవులు మరియు గేదెల పోషక అవసరాలను తీర్చి అధిక పాల దిగుబడిని అందించే విధంగా గ్రోపుష్టి పశువుల దానాను వినూత్నంగా ఆధునీకరించాం. సమతుల్యమైన పోషకాలతో శాస్త్రీయంగా తయారు చేశాం. పాడి ఆవులకు మరియు గేదెలకు విలువైన పోషకాలతో కూడిన పోషణను అందించడానికి అధిక ప్రోటీన్లను, శక్తిని మరియు పీచు పదార్థాలను సమతుల్యంగా ఉండేలా తయారు చేశాం. చీలేటెడ్ మినరల్స్ మరియు విటమిన్లతో సమృద్ధి పరచబడినది. గ్రోపుష్టి దానా మెరుగైన జీర్ణక్రియకు మరియు రూమెన్ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. అధునాతన సాంకేతికత వలన పశువులలో పాల ఉత్పత్తిని, పాలలోని వెన్న శాతాన్ని పెంచడంలో ఉపయోగపడుతుంది. పాడి పశువులకు విష పదార్థాలు మరియు హానికరమైన పదార్థాల నుండి రక్షణ కలిగిస్తుంది. గ్రోపుష్టి మీ పాడి పశువులకు పునరుత్పత్తి సామర్థ్యాన్ని పెంచి ఆరోగ్యకరమైన దూడలను పొందడంలో సహాయపడుతుంది. మేము గ్రోపుష్టి దానాలో అనేక మార్పులు చేసి పాడి పశువులకు సమగ్ర సమతుల్య పోషణను అందించి వైట్ రివల్యూషన్ 2.0 సాధికారతకు దోహదపడుతున్నాం.